Welcome to SumanTV. Coldrif cough syrup ఇప్పుడు దడ పుట్టిస్తోంది అందరి మనసుల్లో. కారణం ఏంటంటే Coldrif Cough Syrup తాగిన చాలా మంది చిన్నారులు మరణించగా ఇప్పుడు ఆ ఓనర్ శ్రేసన్ ఫార్మా కంపెనీ ఓనర్ రంగనాథన్ని పోలీసులు అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఇంతకీ జరిగింది ఏంటంటే అందులో ఉండే ఒక కెమికల్ మే 25 బ్యాచ్లో మ్యానుఫ్యాక్చర్ అయిన ఒక పర్టిక్యులర్ బ్యాచ్ ఆఫ్ సిరప్లో డైథిలైన్ గ్లైకాల్ అనే ఒక కెమికల్ అనేది ఎక్కువ మోతాదులో ఉండడం వల్ల అది టాక్సిక్గా తయారయ్యి పిల్లలు ఫస్ట్ కొంత అస్వస్థతకి గురయ్యి ఆ తర్వాత మరణించిన వార్తలు వచ్చాయి. అందరూ కలవరపడుతున్నారు. మనతో పాటు very senior general physician and కన్సల్టెంట్గా వారు కిమ్స్లో సేవలు అందిస్తున్నారు. మనందరికీ సుపరిచితులు డాక్టర్ జగదీష్ కుమార్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. జగదీష్ కుమార్ గారు, ఇది చాలా ఆందోళన పడే విషయం.
నమస్తే.
కాఫ్ సిరప్ మామూలుగా దగ్గు జలుబుకు సంబంధించిన మందులు అందరూ సర్వసాధారణంగా వాడతారు. సో ఇక్కడ ఏం జరిగింది కోల్డ్రిఫ్లో?
ఇది వరకు I think Coldrif అనేది బ్రాండ్ నేమ్. బ్రాండ్ నేమ్ కాకుండా ఇండివిజువల్ కాంపోజిషన్ తీసుకుంటే, సో మార్కెట్లో అందరూ తెలుసుకోవాల్సిన అంశం రెండండి. హెల్త్ కేర్లో మందులకు వచ్చే లోపల బ్రాండ్ నేమ్ అంటే ఫలానా కంపెనీ ఆ కాంబినేషన్కి పెట్టుకున్న పేరుని బ్రాండ్ నేమ్ అంటారు. ఆ కాంబినేషన్కి మెడికల్ పరంగా లేకపోతే మనకి బయోకెమిస్ట్రీ పరంగా, ఫార్మకాలజీ పరంగా మనం ఒక సైంటిఫిక్ నేమ్ ఉంటుంది, that's generic name అంటాం.
కరెక్ట్.
సో ఈ మందుల్లో ఇప్పుడు కాఫ్ సిరప్, కాఫ్ సిరప్ అనగానే కాఫ్ సిరప్లో క్లాసిఫికేషన్ ఉంటుంది నాలుగు రకాల, అంటే ఓపియాయిడ్, నాన్ ఓపియాయిడ్, యాంటీటసివ్ అని క్లాసిఫికేషన్స్.
అవును అవును.
This pure of pharmacology. ఇప్పుడు ఈ మందు గురించి వచ్చే లోపల there are combination of three drugs. ఒకటి పారాసెటమాల్, అందరికీ తెలిసిందే, క్లోర్ఫెనరమిన్ అండ్ ఫినైలెఫ్రిన్. ఈ క్లోర్ఫెనరమిన్ అండ్ ఫినైలెఫ్రిన్ కాంబినేషన్ ఇది వరకే మనకి ఈ రెండు కాంబినేషన్ పిల్లల్లో బ్యాన్ చేయండి. ఈ రెండు ఎందుకు అంటే ఈ రెండు డ్రగ్స్, ఒకటి క్లోర్ఫెనరమిన్ ఏమో మనకి యాంటీ అలర్జిక్, మన బాడీలోని యాంటీహిస్టమిన్.
ఆహా, అవును, యాంటీహిస్టమిన్,
సో బాడీలోని ఎక్కువ సెక్రెషన్స్ రాకుండా, సెక్రెషన్స్ వస్తే మీకు దగ్గు వస్తుంది, సెక్రెషన్స్ వస్తే ముక్కులోంచి సెక్రెషన్స్ కిందకు వచ్చి గొంతులో ఇరిటేట్ చేసి it triggers the cough, upper respiratory.
అవును, మ్యూకస్ ప్రొడ్యూస్ కాకుండా.
ఇది it is much useful, వాడతాం మన అందరం. దీంతో పాటు ఫినైలెఫ్రిన్ ఏంటంటే it has a direct effect on the brain also. So ఏం చేశారంటే మన గవర్నమెంట్ వాళ్ళు ఇంతకు ముందే ఈ రెండు ఉన్న కాంబినేషన్ పిల్లల్లో వాడొద్దండి, పెద్దవాళ్ళు పర్వాలేదు, ఎందుకంటే both together is causing drowsiness, possibility of seizures, fits వచ్చే అవకాశం. ఈ డ్రౌజీనెస్ తో పాటు పిల్లలకి రెస్పిరేటరీ డిప్రెషన్ వస్తుంది. అంటే కాఫ్ రాకుండా ఏదైతే సప్రెస్ చేస్తుందో దాన్ని మనని డ్రౌజీగా కూడా చేసే కారణం, అంటే దాని లక్షణం ఉంటుంది. ఈ డ్రౌజీగా పెద్దవాళ్ళు తట్టుకోగలుగుతున్నారు, పిల్లవాళ్ళు తట్టుకోలేరు.
అసలు ఫెనైలెఫ్రిన్ క్వాలిటీ ఏమిటి? అది డీకంజెస్టెంటా?
Phenylephrine is a nasal decongestant, ఇదేమో యాంటీ అలర్జిక్.
అవును, మామూలుగా మనం వేసుకునే డ్రాప్స్లో కూడా ఉండేది అదే పదార్థం.
So this medications are not new, this medications are pretty much used, pretty much old. అంటే Coldrif అంటున్నారు, అదే కాంబినేషన్లో మార్కెట్లో చాలా ఉన్నాయండి.
ఇంకా ఉన్నాయా?
అయ్యో, ఫర్ ఎగ్జాంపుల్ చిన్నపిల్లలందరికీ దగ్గు, జలుబు, జ్వరం ఉంటే మీరు కళ్ళు మూసుకొని ఎవరికన్నా ఫోన్ చేసి ఏం వాడతారు అంటే పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్లకుండా అందరూ they use word, I don't want to use company names, అందరికీ తెలిసిన దగ్గు మందులు, కాఫ్ సిరప్స్, దీనికి అందరూ you ask 100, you do a survey, 80% of the people already have that syrups in their home.
బెనడ్రిల్. ఇంట్లో ఉంటాయి. అవునవును.
Compulsory. Why will anyone jump into a doctor for just cold and cough? So the point is, is it not Coldrif or is it something or something? The combination number one, this is not supposed to be used in pediatrics. చిన్న పిల్లల్లో 15 ఏళ్ల కన్నా 12 ఏళ్ల కన్నా తక్కువ ఉన్న వయసు ఉన్న వాళ్ళకి ఇది వాడద్దు, గవర్నమెంట్ ఎప్పుడో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. Now the point is, who is the scapegoat? జరిగిన అంశంలో ఎవరో ఒకరిని బలిపశువులు, అంటే it's knee-jerk reflex అయింది, వెంటనే ఎవరెవరి మీద యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఎంటైర్ హెల్త్ కేర్ చైన్ లో ఎంతమంది ఉన్నారో మనం ఒకసారి కన్సిడర్ చేద్దాం. మందు ఎక్కడ తయారవుతుంది, మందు కాంబినేషన్ ఎవరు తయారు చేశారు, అది కరెక్ట్ ఉందా లేదా, క్వాలిటీ కంట్రోల్ ఏం చేశారు, దానికి పర్మిషన్ ఎవరు ఇచ్చారు, మార్కెట్లోకి వచ్చిందా, మార్కెట్లోకి వచ్చిన తర్వాత లైసెన్సింగ్ ఎలా ఉంది, ఎక్స్పైరీ ఎలా ఉంది, ఇవన్నీ దీంట్లో డాక్టర్ రోల్ ఎక్కడుందండి? This is a drug what we can write to the pediatrics or adults రాస్తారు. అది మ్యానుఫ్యాక్చరింగ్లో ప్రాబ్లం ఉన్నా, దాంట్లో డోసింగ్లో ప్రాబ్లం ఉన్నా, కాంపోజిషన్లో ప్రాబ్లం ఉన్నా అది మన దృష్టికి రాదు
అంటే ఈ పర్టికులర్ బ్యాచ్లో ఏమన్నా మోతాదులు మారుంటాయంటారా?
అన్నారు కదా, అదే that's exactly proven. Whatever diethylene glycol is a component of, it's not the drug, it is something which is preservative కో దీనికి ఒక దాన్ని తయారు చేయడానికి వాడే ఒక స్మాల్ పోర్షన్, దాని ఆల్టరేషన్స్ వల్ల జరిగిన ప్రమాదం.
ఇండిపెండెంట్గా ఈ మూడు మాత్రం ఉండే కాంబినేషన్ కూడా బ్యాండ్ అని చెప్తున్నారు పిల్లలకి.
ఉన్నాయి, మనం అందరం వాడుతున్నాం కూడా, అవి పిల్లలకి it's banned.
అది Banned. అది ఇన్ఫాక్ట్ కొంతకాలం క్రితం అమెరికాలో కూడా ఈ క్లోరోఫెనిరమైన్ మ్యాలియేట్ ఉండే కాంపోజిషన్స్ ని తగ్గించేశారు పిల్లలకి.
Composition they have banned, ఎందుకంటే there is something called synergistic effect.
They have banned.
ఒక మెడికేషన్ ఇంకో మెడికేషన్ రెండు కలిపినప్పుడు ఇది 1 + 1 may not be 2 when it is combined, it could be 2.5 or 3, that is called synergism.
Right. అది
ఈ రెండు కాంబినేషన్లో మనిషి మీద మోతాదు ప్రభావం కొంచెం బెటర్ ఎక్కువ ఉంటుంది. ఆ ఎక్కువ చిన్నపిల్లలు తట్టుకోలేని పరిస్థితి, that is the reason they have banned.
అంటే 20 మంది పిల్లల మీద ఇది ఎఫెక్ట్ చూపించిందంటే ఇంకా ఎన్ని బ్యాచ్లు బయట స్టాక్ అయి ఉంటాయి?
అంటే ఎంతమంది అది ఇమీడియట్లీ, అంటే with effect from the moment it has come out, they immediately would have stopped. అంటే ఇప్పటికీ good for social media, good thing about, because awareness చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అయిపోతుంది.
అవును, కోల్డ్రిఫ్ ఇప్పుడు ప్రస్తుతం banned.
Coldrif I think it is banned. మనం ఇక్కడ ఈ రోజు మనం మాట్లాడుకోవాల్సిన అంశం కూడా ఇంపార్టెంట్ ఏంటంటే, now let us not confine it to Coldrif, let us also look at the same కాంబినేషన్లో సిరప్స్ ఎంత ఉన్నాయి.
ఇంకా ఏమేమి సిరప్లు ఉన్నాయి బయట?
అదొకటి కాదు, ఈ సిరప్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి. ఈ రోజు ప్రాబ్లం మనం ఏదైతే సిరప్ మాట్లాడుతున్నామో ఈ సిరప్స్ 15 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి ఉన్నాయి. It never happened a problem with that combination.
అవును,
కానీ ఈరోజు కాంబినేషన్ ఒకటి మనం పిల్లల్లో ఇవ్వద్దు. Rarest possibilities is that they have giddiness, respiratory depression. కానీ ఈరోజు జరిగిన కాంప్లికేషన్ అది కాదు. The complication or the reason for the death is acute kidney injury. అంటే కిడ్నీ మీద సపరేట్ డ్రగ్ ఏదైతే ఉందో, సపరేట్ కెమికల్ ఏదైతే ఉందో, అది కిడ్నీ మీద దాని ప్రభావం చూపించి కిడ్నీని డ్యామేజ్ చేసి డెత్కి కారణమైంది. సో మనం చూసుకోవాల్సింది ఇక్కడ ఎంటైర్ సిస్టంలో let us not only look at the tip of the iceberg.
చాలా.
కింద లెవెల్లో అన్ని స్టెప్స్, నేను ఇందాక మాట్లాడనే skill at every level is important to run a system properly.
అవును.
హాస్పిటల్లో కూడా మాకు ఎంతసేపు it's not just doctor who write the medication, it is the sister who gives it, it is the pharmacist who gives it, it is the company which manufactures it, it is the licensing person who's giving the license of the quality of the drug.
అదే.
ఈ చైన్లో అందరూ ఉన్నారండి. దాంట్లో మనం బాధ్యతగా ప్రతి స్టెప్ చూసుకుంటేనే మనకు ఒక రిజల్ట్ వస్తుంది.
అవును, ఖచ్చితంగా.
ఆ రిజల్ట్ కరెక్ట్గా లేకపోతే ఏమవుతుంది? ఇలాంటి అనర్థాలకు గురవుతుంది.
చాలా దారుణం అండి నిజంగా. అయితే ఇప్పుడు అలర్ట్ అవ్వాల్సింది పేరెంట్స్ ఏంటి? ఎందుకంటే డాక్టర్ జగదీష్, మీరు చెప్పినట్టు కాఫ్ సప్రెసెంట్స్, బ్రాంకో డైలేటర్స్, ఇంకేదో ఎక్స్పెక్టరెంట్స్, ఇలా 100 రకాల కాఫ్ సిరప్లు ఉంటాయి. కొంచెం కొద్దో గొప్ప మెడికల్ అవగాహన ఉన్న వాళ్ళు అట్లీస్ట్ అడిగి తెలుసుకుంటారు. లేకపోతే గుడ్డిగా వెళ్ళి మనం దగ్గుమంది ఇవ్వని ఫార్మసీలో అడిగేస్తారు చాలా మంది, చదువులేని వాళ్ళు ముఖ్యంగా.
అవునండి, అవునండి, అవును, అవును. మనం ఓవర్ the కౌంటర్ డ్రగ్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం how are we controlling?
అసలు ఇవన్నీ ఓవర్ the కౌంటర్ కాదు కదండి.
For example, every time government మనం ఎంతో కొంత ట్రై చేస్తున్నాం, ఒక మందు ఫ్రీగా విచ్చలవిడిగా బయటకు అందుబాటులో రాకూడదని. అంటే ఈరోజు ఈ సమస్య జరిగింది కాబట్టి మనం మాట్లాడుతున్నాం. మీకు అంటే higher end or advanced antibiotics ఉన్నాయి. యాంటీబయాటిక్స్ ఫ్రీగా ఎందుకు దొరుకుతుంది? ఒక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎందుకు దొరుకుతుంది అని నేను అడుగుతాను. ఇమీడియట్లీ ఏమంటారు? లేదండి, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటేనే ఇస్తాం. Then where is the validation of a doctor's prescription?
అసలు లేదండి, ఇప్పుడు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఏ డ్రగ్స్ అయినా ఇచ్చేస్తున్నారు.
ఇస్తున్నారు. నేను అదే మాట్లాడుతాను. అంటే మీరు లీగల్గా మనం వెళ్ళి మీరు ఎందుకు ఇస్తున్నారంటే, లేదు లేదు సార్ మేము ఇస్తున్నామని ఒక కాగితం చూపిస్తారు. ఆ కాగితం ఎక్కడ తయారైంది? ఆ కాగితం నిజంగా డాక్టర్ నుంచి వచ్చిందా రాలేదా? సో ఆన్లైన్ ప్రిస్క్రిప్షన్స్, ఆన్లైన్లో మీకు యాంటీబయాటిక్స్ ఇచ్చే పరిస్థితిలో మనం ఉన్నాం. ఆన్లైన్లో ఎందుకు ఇస్తున్నారండి?
బట్ చాలా మందుల మీద డాక్టర్ జగదీష్, ఇది పిల్లలకి ఇవ్వరాదు అని రాసి ఉంటుందని విన్నాం. Not for children under 12, consult physician అని క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అదేంటి పట్టించుకోవట్లేదు వాడేవాళ్ళు, లేదు ఫార్మసిస్టులు చెప్పరా?
అంటే see, there are rules, but the implementation of the rules is always, అంటే in a democratic system in a large country like us, until public awareness గట్టిగా ఉండి పబ్లిక్లో అండ్ మల్టిపుల్ లెవెల్స్ అండి. ఇక్కడ ప్రతిసారి మనం మాట్లాడుకున్నప్పుడల్లా these are social topics.
అవును.
గవర్నమెంట్కి ఎంత బాధ్యత ఉందో, ఇండివిజువల్ ఆర్గనైజేషన్స్కి ఎంత బాధ్యత ఉందో, పబ్లిక్కి కూడా అంతే బాధ్యత ఉండాలి. That is the whole purpose of our meeting today, that we're trying to bring out some kind of awareness among the public. ఒక దగ్గరికి వెళ్ళి మనం మందులు రాయించుకున్నప్పుడు ఆ మందు వచ్చినా కూడా మన బాధ్యత ఏంటి?
అండ్ ఇంకోటి మీరు నోటీస్ చేస్తుంటే దగ్గుమందు వాడేవాళ్ళు ఆ చిన్న 5 ml, 3 ml అనే దాన్ని అసలు గౌరవించరు. సీసా ఓపెన్ చేసి బుడుంగుమని తాగేస్తారు. ఈవెన్ పెద్దవాళ్ళు కూడా చేస్తారు ఆ పని. పిల్లలకు కూడా చాలా సందర్భాల్లో ఒక టీ స్పూన్ అంటే ఎంత చిన్న tea spoon, 5 ml, 6 ml, because body వెయిట్ని బట్టి చిన్నపిల్లలకి మీరే మారుస్తూ ఉంటారు కదా, ఇంతే ఇవ్వాలని.
అవునండి.
సో ఇవన్నీ చాలా రెక్లెస్గా మనకి జరుగుతున్న చలామణి అయిపోతున్నాయి ఇది. అండ్ ఇంకా ఘోరం ఏంటంటే పిల్లల్ని నిద్రపుచ్చడానికి చాలా మంది కాఫ్ సిరప్ వేసేస్తారు. Have you heard of that?
అంటే no, that is this is part and parcel of everywhere.
అది unruly.
అంటే ఇవి హెల్త్ కేర్లో సొసైటీలో ఉన్న అందుబాటు ప్రకారం ఎవరికి కన్వీనియంట్గా వాళ్ళు వాళ్ళ పరిస్థితులు మార్చుకుంటారు.
అవును
బట్ దీంట్లో మనం harmful practices, non harmful practices చూసుకోవాలి.
అవును
But the best way is only to bring awareness and as much as possible knowledge. దీంట్లో ఇక్కడ హెల్త్ కేర్ మొత్తం మనం కరెక్ట్ చేయగలం అంటే that is a long term. But ఇక్కడ మనం గుర్తించాల్సిన అంశం ఏంటంటే తొందరలో in a rapid thing we are trying to cut down the quality.
అవును, అంతే కదా.
Quality check అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ క్వాలిటీ చెక్స్ రాను రాను ఇన్ ఎవ్రీ ఫీల్డ్ పోతున్నాయి. ఇక్కడ ఈ రోజు జరిగిన అంశంలో rather than the drug combination, rather than writing, rather than the availability, the most important was there a quality check of that particular product before releasing to the market.
On batch, that is the actual issue. దాంతోపాటు ఈ డ్రగ్ కాంబినేషన్ కూడా not advisable.
Compulsory. ఇప్పుడు నిముసలైడ్ అని డ్రగ్ ఉంటుంది, it's a pain killer. Nimesulide మనం బ్యాన్ చేసి ఎప్పుడో అయింది, బట్ నైస్ టాబ్లెట్ అని వస్తుంది. నైస్ టాబ్లెట్ తెగ వాడతారు అందరూ. ఈ రోజు కూడా మార్కెట్లో చాలా మంది I think they are much addicted to Nise for any pains.
తలనొప్పికి వాడతారండి
Nise is a fantastic NSAID, but the challenge is Nise has its own adverse effect.
side.
So the challenge మనకి ఇండియాలో హెల్త్ కేర్ సిస్టమ్ దగ్గర మల్టిపుల్ లోటుపాట్లు ఉన్నాయి.
అవును.
ఆ లోటుపాట్లు ఈ రోజు విచ్చలవిడితనం, మందు దొరకడం, మందు ఎక్కడ పడితే అక్కడ అమ్మడం, మందు కొనుక్కోవడానికి మనకి రెగ్యులేషన్స్ లేకపోవడం వల్ల I think we are facing the consequences of that.
ఇక్కడ ఒక క్వశ్చన్ చాలా పర్టినెంట్ అండి. మనకి అదే కాంబినేషన్లో జనరిక్వి దొరుకుతాయి, లోకల్ మేడ్, ఒక్కొక్కసారి ఫార్మసీ వాళ్ళే తయారు చేస్తూనే ఉంటాయి. యూఎస్లో అయితే వాల్ గ్రీన్స్, సివిఎస్లో అవి కొన్ని రెప్యూటెడ్ కంపెనీస్ ఉంటాయి, చాలా పెద్ద కంపెనీస్, ఫైజర్ అవి ఇవి.
అవునండి. అవునండి. అవునండి.
Do you advise always that ఎప్పుడు రెప్యూటెడ్ కంపెనీ, because వాళ్ళ క్వాలిటీ చెక్స్, వాళ్ళ ప్రాసెసెస్ ఇంకా కొంచెం బెటర్గా ఉంటాయంటారా?
యా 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 అంటే it is simple అండి. దీంట్లో I think దీన్ని ఎంత సింపుల్గా మనం చేసుకుంటే అంత మంచిది. జెనరిక్ అనే లోపల it has started by someone somewhere which I don't know, but the drug is that. So the possibility of its quality is completely, అంటే more the possibility of the quality of any generic is subjected to market risk.
more అంతే.
అంటే బాగా గ్రీడీ అతను ఒక కంపెనీ స్టార్ట్ చేశాడు అనుకోండి, మధ్యలో 8 క్వాలిటీ చెక్స్ ఉంటే వాడు 2 చూసుకుంటాడు, 3 చూసుకుంటాడు, చూసుకుంటాడో లేదో తెలియదు, వేసుకునేది నేను. సో ఒక 30 ఏళ్ళు, 40 ఏళ్ళ నుంచి ఉన్న కంపెనీ, 100 కంపెనీల్లో ఉన్న కంపెనీ మందు నేను తీసుకుంటానా? కేవలం Hyderabad is one of the pharmacy capital of India or so హైదరాబాద్లో మీకు ఒక 10,000 కంపెనీలు ఉన్నాయి. పేరు, ఊరు ఆ షాపులో, ఆ మెడికల్ షాప్లో తప్ప ఎవరికి తెలియదు.
అవును.
ఇక్కడ అవైలబుల్ ఉండేది పక్క షాప్లో దొరకదు. అవి తీసుకోవాలా అనేది నేను, see, rather than leaving it to the public, I say that is doctor's decision, because I'm using this medication on my 10 patients. ఈ 10 పేషెంట్స్లో ఎంతమందికి తగ్గింది, తగ్గలేదు నాకు తెలుసు. So doctor is always a better person to judge, provided you believe your doctor.
అంతే.
So pharmacy is a very very huge billion dollar industry.
Correct.
The challenge is everyone want to make out of that.
వాళ్ళకి వాళ్ళు
So ఇప్పుడు మీరందరూ డెసిషన్స్ తీసుకొని లయబిలిటీ దగ్గరకు వచ్చే లోపల డాక్టర్ మీద పెడితే ఎట్లా కుదురుతుందండి? సో హెల్త్ కేర్ మొత్తం మీద, not only about medication, be it procedure, be it operation, be it test. ఇప్పుడు టెస్ట్లు కూడా చాలా మంది చేయించుకొని వచ్చేస్తారు. ఇప్పుడు నేను ఆ టెస్ట్ని దేన్ని బేస్ చేసుకొని నమ్మాలి? No, please understand, even your lab test, there is accreditation, NABL అంటారు, National Accreditation Board for Laboratories. So same test can be done for ₹400, ₹800, ₹1200, ₹1600, but the outcome of the test, does it have the same quality?
అన్ని టెస్టులు నమ్మకూడదు అయితే.
నమ్మకు అసలు ఇంపాసిబుల్ అండి మాకు.
అంటే రెప్యూటెడ్ వాళ్ళని నమ్మడం ఉత్తమం.
అంతే అంతే అట్లా. ఎందుకంటే ఇప్పుడు for example, there are big labs, వాళ్ళకి తరోగా 6 months, 1 year quality check ఉంటాయి. క్వాలిటీ చెక్ అయిపోయి ఎన్ఏబిఎల్ పర్మిషన్స్ ఫ్రమ్ గవర్నమెంట్ వస్తుంది. పేషెంట్స్ ఏమనుకుంటారు? సార్, ఇది చేసేసామని పంపించేస్తారు జస్ట్ వాట్సాప్ లో. సో they don't realise, నేను దాన్ని బేస్ చేసుకొని మీకు, నేను పేషెంట్స్ ఓపెన్ గా చెప్తాను, మీరు పంపించిన రిపోర్ట్స్ బేస్ చేసుకొని నేను ట్రీట్మెంట్ ఇస్తున్నా. Don't ask my judgement because I'm relying on your reports.
అంతే కదా.
సో ఇది it's not just medication, it's not diagnostics. ఈ ప్రాబ్లం మన ఇండియాలో ఎందుకు వచ్చింది అంటే, health care is more about decision making of a knowledgeable doctor.
Right.
It is never based upon an instrument or a facility or a building.
అంతే.
అన్ఫార్చునేట్లీ మన ఇండియాలో ఫస్ట్ నుంచి కూడా ఈ డాక్టర్స్ డిస్క్రిషన్ అనేది మనం చాలా తొక్కేసాం. None of the doctors were also projected that me health కేర్లో మీరు తీసుకునే మందు టెస్ట్ మీద కాదు, మీరు ఎప్పుడు మందు తీసుకోవాలి, ఎప్పుడు ఏ మందు తీసుకోవాలి, ఏ టెస్ట్ చేసుకోవాలి అని నేను తీసుకునే డెసిషన్ is important అనేది ప్రొజెక్ట్ అవ్వలే.
ఇప్పుడు 20 మంది పిల్లల విషయంలో ప్రిస్క్రిప్షన్ డాక్టర్ రాసుండరంటారా?
He has written. I'm just trying to tell you in what way he's, అంటే ఈ పర్టికులర్ అంశంలో డాక్టర్ మందు రాయడం ఏ రకంగా తప్పు? ఈ మందు 30 ఏళ్ళ నుంచి ఉంది, ఈ మందు అందరు రాస్తున్నారు. మనకి 10 కంపెనీలు ఉన్నట్టు 11వ కంపెనీ వచ్చింది. సో మనం అది రాసాం. ఆ మందులో కాంబినేషన్ ఏంటంటే it is commonest combination which is used by 100 out of 100 pediatricians or maybe 90 out of 100 pediatricians.
With various brand names.
Brand names.
అనేక రకాల బ్రాండ్ నేమ్స్తో ఇదే కాంబినేషన్ ఫెనిలెఫ్రిన్,
Phenylephrine, chlorpheniramine, paracetamol.
ఈ మూడు.
ఒక్కసారి మనం ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళందరూ వాళ్ళ కాఫ్ సిరప్స్ చెక్ చేసుకుంటే అందరికి ఉండే కాంబినేషన్ ఇదే.
ఈ మూడు ఉంటాయి. ఖచ్చితంగా ఒకటేంటంటే మనం తెలుసుకోవాల్సింది that phenylephrine అనేది ముక్కు దిబ్బడ కోసం, కంజెషన్ కోసం వాడతాం. అండ్ అలాగే క్లోరోఫెనరమిన్ మైలెట్ అనేది మ్యూకస్ ప్రొడక్షన్ ఏదైతే అధికంగా నిమ్ము చేరుతుందో, అలర్జిక్ రియాక్షన్ వస్తుందో, యాంటీ అలర్జిక్ అది వాడతాం.
క్లోర్ఫెనిరమైన్ అలర్జిక్ అంతే, జ్వరానికి.
పారాసిటమాల్ జ్వరం తగ్గడానికి దానికి వాడతాం. సో దగ్గు జలుబు వచ్చినప్పుడు పిల్లలు కాస్త నిద్ర పడతారు కదా, వాళ్ళకి వాళ్ళు బాగా రిలాక్స్ అవుతారనే సత్సంకల్పమే ఉంటుంది. కానీ పేరెంట్స్ చాలా సార్లు అవసరం లేకుండా కూడా మోతాదుకు మించి ఇది ఇచ్చేస్తారు. సో అసలు ఫస్ట్ తప్పు ఇవ్వడం, రెండోది మోతాదుకు మించి అనవసరంగా డాక్టర్ చెప్పకుండా ఇవ్వడం, మూడు ఈ బ్యాచ్ విషయంలో ఏంటంటే క్వాలిటీ చెక్ జరక్క దాన్ని ప్రిజర్వ్ చేయడానికి వేసిన ఆ కాంపౌండ్ ఏదైతే ఉందో ఆ పర్టికులర్ కెమికల్ అది టాక్సిక్ గా తయారయ్యి అనేక చోట్ల వాడిన కోల్డ్రిఫ్ వాడిన పిల్లల విషయంలో ఈ దుర్ఘటన జరిగిందని చెప్పొచ్చు. కానీ చాలా విచారకరం. సో ఫైనలీ మీ టిప్స్ జగదీష్ గారు, డాక్టర్ జగదీష్ ఒక ఫిజిషియన్ గా పేరెంట్స్కి ఏం చెప్తారు? కోల్డ్ కాఫ్ సీజన్ వస్తుంది కాబట్టి.
మనం మందులు తీసుకోవద్దని చెప్పలేం. ఇక్కడ ఇది actually it is an accident. ఈ యాక్సిడెంట్ ఎవరు కావాలని చేసింది కాదు. బట్ ఇక్కడ మల్టిపుల్ డాక్టర్లు ఎవరు కూడా కొత్త కంపెనీల్ని అంత ఈజీగా నమ్మద్దు. పేషెంట్లు, because పేషెంట్లు డైరెక్ట్గా వెళ్ళి ఇది తీసుకోవాలా అది తీసుకోవాలా అని డెసిషన్ తీసుకోలేరు. You'll be more confused in the doctor than your doctor. So better trust your doctor who is trustworthy.
అంతే,
మీకు ఎప్పటి నుంచో బాగా పరిచయం ఉన్న డాక్టర్, ఏ డాక్టర్ కూడా పేషెంట్కి నాసి రకమైన మందులు ఇచ్చి వాళ్ళ ఆరోగ్యాన్ని దెబ్బతీయాలని చూడరు.
Right.
So entire health care సిస్టంలో have hope or trust on your doctor, but identifying that doctor is your responsibility.
డాక్టర్నే నమ్మాలి, అది కంప్లీట్గా అంతే,
మంచి వాళ్ళు. సెకండ్ థింగ్, పబ్లిక్లో కూడా చాలా మంది ఇప్పటికి కూడా మనం ఎన్ని మాట్లాడుకున్నా ర్యాండమ్గా మెడికల్ షాప్కి వెళ్ళిపోయి ఏదో ఒక మందులు తెచ్చేసుకుంటారు. ఇక్కడ మనం డాక్టర్ని బైపాస్ చేస్తున్నాం. సో డాక్టర్ని బైపాస్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ షాప్ వాడు, నేను లాస్ట్ టైం కూడా I have written an article, health కేర్లో there only two people who take the responsibility of the patient. మిగతా వాళ్ళందరికీ you are a client, అంటే you are a business.
అంతే కదా,
మీ దగ్గర నుంచి ఎంత ఒక 5 రూపాయలు లాభ పడుతున్నాడో 10 రూపాయలు లాభ పడుతున్నాడో చూస్తాడు, కానీ మీ అనారోగ్యాన్ని మీ నొప్పిని బయటపడేయాలని ఈ సిస్టంలో ఎవరు ఆలోచించరు, except a doctor and sister.
అంతే కదా,
So your good bet is always trusting your doctor.
అది.
దీంట్లో గుడ్ అండ్ బ్యాడ్ ఉంటుంది. I don't say డాక్టర్లు అందరూ మంచోళ్ళని నేను చెప్పను, that is individualised.
So విచక్షణ అవసరం, ఏదైనా విచక్షణ వివేకం అవసరం. అండ్ ముందు డాక్టర్ సలహా లేనిదే మందులు ఏవి వాడకూడదు. 2 రూపాయలు తక్కువ అవుతుందని చెప్పి నాసి రకం అదే కాంపోజిషన్ అని మెడికల్ షాప్ వాడు అమ్మినా కూడా తీసుకోవద్దు. ఎందుకంటే చక్కగా హాయిగా మంచిగా పెరగవలసిన పిల్లలు కళ్ళ ముందు పోవడం ఇది చిన్న విషయం కాదండి.
That is
అయితే కోల్డ్రిఫ్ ఈ మ్యానుఫ్యాక్చర్ చేసిన రంగనాథన్ని పోలీసులు అరెస్ట్ చేసినా కూడా దానివల్ల ఏ మేరకు ఇతరులు అలర్ట్ అవుతారో we'll wait and watch.
This is an eye opener for government or multiple systems, multiple levels, just to have a quality check.
అది చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు Doctor Jagadeesh Kumar, thank you very much. నేరుగా చెప్పగలుగుతారా మీరు ఏమన్నా ఫలానా కాఫ్ సిరప్ జాగ్రత్త పడండి?
As a doctor, I'm not endorsed to talk about a brand.
You not suppose to endorse to okay, తప్పకుండా. కానీ మేము అలర్ట్ చేసేది ఏంటంటే కామన్ నాలెడ్జ్ ఉంది, ఏదైనా యాంటీహిస్టమిన్ తర్వాత ఇలాంటి క్వాలిటీ నిద్రపుచ్చే క్వాలిటీ ఇలాంటి మెడిసిన్స్ ఏమన్నా ఉంటే సింపుల్ డ్రగ్స్ కాకుండా ఈ కాంపోజిషన్స్ ఉన్నవన్నీ కూడా అండ్ ఎస్పెషల్లీ కాంప్లెక్స్ కాంబినేషన్స్ ఉన్నప్పుడు తప్పకుండా ఒకటికి 10 సార్లు సంప్రదించి వైద్యుల్ని అప్పుడే వాడాలని చెప్పి. Thank you very much Doctor Jagadeesh Kumar. నమస్తే.
Thanks అండి.